Hello everyone, welcome to Naini designer studio. మేము సూరత్కి ఎలా వెళ్ళాము అంటే ఫ్లైట్లో వెళ్ళామండి. ఫ్లైట్లో వెళ్ళిన తర్వాత మేము ఎలా ప్లాన్ చేసుకున్నాము అనేది నేను ఈ వీడియోలో క్లియర్ ఇన్ఫర్మేషన్ మీకు ఇస్తున్నాను. మన వీడియో ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే ప్రతి ఒక్కరూ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి ఫాలో చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ మీకోసం వస్తూ ఉంటాయండి. సో ఇదైతే ఫస్ట్ బెంగళూరు నుంచి నేనైతే స్టార్ట్ అయిపోయాను. నేను మా ఫ్రెండ్స్ అంతా కూడా కలిసి వెళ్ళామన్నమాట. సో అక్కడికి వెళ్ళిన తర్వాత ఇంకా ఫస్ట్ surat మార్కెట్లో దిగంగానే అక్కడి నుంచినే మనకి స్టార్ట్ అయిపోతుంది అనమాట. ప్రతి వాళ్ళు మన వెంబడబడి అంత అంత మనీ ఇవ్వండి, ఇంత మనీ ఇవ్వండి ట్యాక్సీకి అని అడుగుతూ ఉంటారు. మనం అక్కడ కూడా మనకి ర్యాపిడో, ఓలా అన్నీ అవైలబుల్లో ఉంటాయండి. మీరు అక్కడ కూడా క్యాబ్ బుక్ చేసుకొని మీరు ఎక్కడికి వెళ్ళాలనుకుంటారో అక్కడికి వెళ్ళిపోవచ్చు అనమాట. స్టేషన్ దగ్గరే రూమ్స్ అయితే కంఫర్ట్గా ఉంటాయని చాలామంది చెప్పడంతో మేమైతే స్టేషన్ దగ్గరికి వెళ్ళి రూమ్స్ అయితే స్టేషన్ దగ్గరనే తీసుకున్నామండి. ఇక్కడైతే ఫస్ట్ ఇక్కడ చూడండి, మేము వెళ్తూ ఉండేది వచ్చి surat టెక్స్టైల్ మార్కెట్ అండి. surat టెక్స్టైల్ మార్కెట్కి వెళ్ళామన్నమాట. ఫస్టే వెళ్ళి ఫస్ట్ మేము ఏమి కొనుక్కోలేదు. వెళ్ళంగానే మేము వన్ డే మొత్తం, ఫుల్ డే మొత్తం మేము ఫస్ట్ మార్కెట్ని అలా అనాలిసిస్ చేసాం. అన్ని మార్కెట్స్ తిరిగామన్నమాట. surat టెక్స్టైల్ మార్కెట్ ఒక్కటే కాదు, ఇక్కడ చూడండి, ఇక్కడ మనకి ఇలా అందరూ ఆడున్న వాళ్ళంతా మనకి చాలా వరకు ఏజెంట్లు అండి. అలా కాసుకొని వెయిట్ చేస్తూ ఉంటారనమాట. వెయిట్ చేసి మనల్ని ఎక్కడికి వెళ్ళాలి ఎక్కడికి వెళ్ళాలి ఇక్కడ రండి, మా దగ్గర ఉంటాయి మా దగ్గర ఉంటాయని తీసుకో తీసుకెళ్ళడానికి ట్రై చేస్తారు. అన్ని ప్యాకెట్స్ అంతా ఇలా పార్సల్స్ అన్నీ రెడీ చేసి ఉంటారనమాట. మనకి ఇమీడియట్గా కూడా పార్సల్ ఇయ్యరనమాట. మీరు ఎవరో చెప్పింది విని మాత్రం దయచేసి వెళ్ళొద్దండి. ప్లస్ వాళ్ళ కంఫర్ట్ జోన్ కోసం వాళ్ళు అవి ఇన్ఫ్లుయెన్సెస్ కానీ యూట్యూబర్స్ కానీ చెప్తారండి. అవి కాదు, మీకు నచ్చినట్లు మీరు చెయ్యండి. ఇది ఎం వన్ మార్కెట్ అంటే మిలీనియం టెక్స్టైల్ మార్కెట్ అనమాట. M one, M two, so T one, T two, తర్వాత ఎస్టీఎం మార్కెట్, అదే ఇందాక చూసారు కదా surat టెక్స్టైల్ మార్కెట్. అలా ప్రతి మార్కెట్ ఉంటుందన్నమాట. మేము మళ్ళీ అహ్మదాబాద్ కూడా వెళ్ళామన్నమాట. ఇది అహ్మదాబాద్ shopping అనమాట. అక్కడ చాలా బాగుంటుంది అనమాట. కొత్తగా కట్టారంట. సో ఆ పార్క్ చాలా డిఫరెంట్గా ఉంటుంది అహ్మదాబాద్లో. ఇది మాత్రం మనకి surat తర్వాత next day next two days తర్వాత అహ్మదాబాద్ మార్కెట్.
surat గురించి మాట్లాడుకుంటే మనం నిజంగా సూరత్కి వెళ్ళడం కరెక్టా, లేదా ఇక్కడ ఎక్కడైనా shopping చేయడం కరెక్టా? సో ఫస్ట్ టైం వెళ్తున్న వాళ్ళు ఏ విధంగా వెళ్ళొచ్చు అంటే మనకి టూ ఆప్షన్స్ ఉంటాయండి. ఒకటి ట్రైన్, ఇంకొకటి ఫ్లైట్ అనమాట. మనకి ట్రైన్లో అయితే కనుక నార్మల్గా ఫార్టీ ఎయిట్ అవర్స్ పడుతుంది, అది అందరికీ తెలిసిందే. నేనైతే బెంగళూరు నుంచి వెళ్తాను కాబట్టి ఇక్కడి నుంచి మాకు ఫా ట్రైన్లో అయితే ఫార్టీ ఎయిట్ అవర్స్, అదేవిధంగా అదేవిధంగా ఫ్లైట్లో అయితే మనకి టూ అవర్స్ అనమాట. మనం నార్మల్గా టూ అవర్స్ ముందు ఎయిర్పోర్ట్లో ఉండాలి. ఇంకా నార్మల్గా జర్నీ వచ్చేసి టూ అవర్స్ పడుతుంది అనమాట. సో ఈ విధంగా నేనైతే ఫ్లైట్లో వెళ్ళానండి. ఫ్లైట్లో బుక్ చేసుకునేసి ఇంక ఇక్కడి నుంచి బెంగళూరు నుంచి డైరెక్ట్గా నాకు ఎయిర్పోర్ట్కి దగ్గర కాబట్టి ఇంకొక వన్ అవర్ ముందుగా స్టార్ట్ అయితే సరిపోయింది. సో మీరు ఎలా ప్లాన్ చేసుకుంటారా అన్నది మీ ఇష్టము. దాన్ని బట్టి మీకు ఎక్కడ కంఫర్ట్ ఉంటుంది, ఎలా వెళ్ళాలి అనేది మీ ఇష్టం. వెళ్ళంగానే ఇంకా ట్రైన్కి వెళ్ళే వాళ్ళైతే ఖచ్చితంగా రైల్వే స్టేషన్లో దిగుతారు. రైల్వే స్టేషన్ ముందరే మనకి రూమ్స్ అన్నీ అవైలబుల్లో ఉంటాయన్నమాట. రూమ్ కాస్ట్ కూడా మనకి ఓంకార్ హోటల్ అని ఒకటి ఉంటుంది, తిరుపతి ఇంటర్నేషనల్ అని ఒకటి ఉంటుంది, ఆల్ఫా అని ఉంటుంది.
మేమైతే నే మేమైతే ఎందులో మేము స్టే చేసాము అంటే నేను తిరుపతి ఇంటర్నేషనల్ దాంట్లో బుక్ చేసుకున్నామండి. ఒక త్రీ ఫోర్ మెంబర్స్ వెళ్ళాం కాబట్టి ఒకే రూమ్లోనే ఉన్నాము. ఒకే రూమ్లో ఉండడం వల్ల త్రీ థౌజండ్ పడింది రూమ్కి, త్రీ ఫోర్ డేస్ కాబట్టి. నేనేమంటే కొంచెం రూమ్ వరకు కొంచెం కంఫర్ట్ చూస్తాను. సో అలా మేము బుక్ చేసుకున్నాం. ఫుడ్ వరకు అయితే మనకి హోటల్లో కావాలంటే ప్రతిదీ అవైలబుల్లోనే ఉంటుంది, లేదు బయట తినేవాళ్ళు తినచ్చు. అయితే రీజనబుల్గానే ప్రైజెస్ మన దగ్గర ఎలా ఉన్నాయో అక్కడ కూడా అలానే ఉన్నాయన్నమాట. ఇంకా అక్కడి నుంచి నెక్స్ట్ మనం ఎక్కడికి వెళ్ళాలి, మార్కెట్కి వెళ్ళాలి. సో అక్కడే మనకి హోటల్ దగ్గరే చాలా ఆటోస్ కానీ మొత్తం వాళ్ళు ఏజెంట్స్, ఆటో వాళ్ళు అందరూ మనకి అక్కడి నుంచి చాలామంది ఇంకా బ్యాగులు పట్టుకొని అక్కడే స్టార్ట్ అయిపోతారు. ఫస్ట్ మీరు ఎలా వెళ్ళాలనుకుంటున్నారు అనేది మీరు థింక్ చేసుకోండి. నార్మల్గా అక్కడ మార్కెట్స్ ఉంటాయి, Surat textile market, Millennium market, new T T one, new T T two అని ఈ మార్కెట్స్లో మెయిన్గా shopping చేస్తూ ఉంటారు హోల్సేల్ వాళ్ళు. మరి హోల్సేల్ వాళ్ళ దగ్గరికి వెళ్ళొచ్చు మనం. అక్కడ surat టెక్స్టైల్ మార్కెట్కి, ఎస్టీఎం మార్కెట్కి వెళ్ళినా, మిలీనియం టెక్స్టైల్ మార్కెట్కి వెళ్ళినా దాని ముందర మనం అసలు అలా వెళ్ళంగానే మనల్ని చూడంగానే ఇంక మన వెంబటి ఒక వంద మంది వచ్చేస్తారు ఆటోమేటిక్గా. ఆ షాప్కి వెళ్దాం రండి, ఇంకొక షాప్కి వెళ్దాం రండి, మీకు చాలా తక్కువ ప్రైస్లో తీసిస్తాము, రీజనబుల్ ప్రైస్లో తీసిస్తాము, మా దగ్గర మంచి క్వాలిటీ ఉంటుంది, మేము అలా ప్రొవైడ్ చేస్తాము, ఇలా ప్రొవైడ్ చేస్తాము, అది ఇది అనేసి ఇంకా మన వెంబడి చుట్టూ అసలు చాలా కన్విన్స్ చేస్తారు మనల్ని. మామూలుగా చేయరు. మనకు కూడా ఆ ప్లేస్కి వెళ్ళినప్పుడు ఎవరు తెలియనప్పుడు మనం కూడా ఎలా ఫీల్ అవుతాము, ఓ వీళ్ళు నిజంగా చూపిస్తారేమో, అవునేమో మనకి కరెక్ట్గా దొరుకుతుందని మనం అనుకుంటాం. కానీ మీకు తెలియకుండా మీ ఏజెంట్ లేకోకుండా అలా ఎవరిని పడితే అక్కడ ఫస్ట్ ఆఫ్ ఆల్ అది నమ్మద్దండి. అక్కడ నమ్మితే అదే అక్కడే మనకు దెబ్బ పడుతుంది ఖచ్చితంగా. ఎందుకు అంటే ఒకటి ఒకరిద్దరు చెప్పినప్పుడు నేనేం విన్నాను అంటే కనుక వాళ్ళు చేసే fraud మామూలుగా ఉండదు. మనం టూ ల్యాక్స్కి పర్చేస్ చేస్తే దాంట్లో పనికిరానివి మనకు ఫిఫ్టీ థౌజండ్ వస్తాయి. అక్కడ పర్చేస్ చేసిన తర్వాత మనము మొత్తం డైరెక్ట్ ఏజెంట్స్తోనే మన డీలింగ్స్ అన్నీ ఉంటాయి. అసలు షాప్ వాళ్ళకి మనకి ఎటువంటి పరిచయము ఉండదు. వాళ్ళు ఎలా పంపిస్తారు స్టాక్, మనం జస్ట్ మనం ట్రాన్స్పోర్ట్ ఇస్తే వాళ్ళే ఇంకా మొత్తము మన ఏజెంటే మొత్తం చూసుకుంటాడు. మనం పే చేసేది కూడా బిల్స్ అన్నీ కూడా వాళ్ళ షాప్ నేమ్స్తో మనం మన ఏజెంట్ దగ్గర ఇచ్చేస్తామన్నమాట. అంతే. డైరెక్ట్గా ఇప్పుడు మనం షాప్కి వెళ్ళి పర్చేస్ చేసిన వెంటనే మనం అక్కడ పే చేయము. స్టాక్ కూడా మన ముందర వాళ్ళు పార్సల్ చెయ్యరు. వాళ్ళు ఎక్కడో గోడౌన్లో ఉంది తర్వాత పంపిస్తామంటారు. అది ఎవరిని నమ్ముతాము మనకి ఏజెంట్ లేకుంటే? బయట వెళ్ళిన ఏజెంట్తో ఎలా నమ్ముతాం చెప్పండి. కాబట్టి చాలామంది ఏజెంట్స్ మేము తీసిస్తామని చెప్తారు, కానీ ఖచ్చితంగా fraud అనేది జరుగుతుందన్నమాట. మనకు తెలియకుండా వెళ్ళే ఏజెంట్ల గురించి వాళ్ళు మొత్తం లోపల ఆల్రెడీ ప్లాన్డ్గా ఉంటారు, అది మనకు తెలియదు. కానీ ఇంకొకటి ఏంటి అంటే ఇక్కడ ప్రమోషన్స్ చేస్తూ ఉంటారు చూసారా యూట్యూబ్లో, ఇది అది అని. ప్రతి వాళ్ళు వాళ్ళ బిజినెస్ డెవలప్ చేసుకోవడం కోసం ఆ యూట్యూబ్లో ప్రమోషన్స్ అన్నీ వస్తుంటాయి. అవి కూడా చూసి నమ్మి మీరు వెళ్ళొద్దండి. ఎవరు ఏదో చెప్పారని వెళ్ళొద్దండి. ఇప్పుడు ఇంకొకటి జరుగుతుంది ఈ మధ్య, రెప్లికా అని, కాపీ అని, ఒరిజినల్ అని, ఇవన్నీ డూప్లికేట్ అని చాలా జరుగుతున్నాయండి. ప్రతి ఒక్కరూ ఒకటి ఆలోచించండి, నేనైనా నువ్వైనా ఇంకొకరైనా. ఇప్పుడు ఫోర్ థౌజండ్ పెట్టిన చీర ఒక ఐదు వందలకే దొరికితే అది రెప్లికా కాకుండా ఒరిజినల్ అవుతుందా అండి? ఎవరైనా మనం కానీ మీరు కానీ, మీరు కూడా ఆలోచించండి. ఆ ప్లేస్లో ఉండేది ఫోర్ థౌజండ్ రూపీస్ చీర మనకు ఒక థౌజండ్ రూపీస్కే దొరుకుతా అంటే కూడా మనకేమన్నా పిచ్చా అండి? మనకి తెలీదా? అంత మాత్రం క్వాలిటీ తెలీదా? ప్లస్ అది క్వాలిటీనా డూప్లికేట్ అనేది మనకు అర్థం కాదా? మనం చేసేది ఏది, మనం కొనుక్కుంటున్నది ఏది అని దానికి తగినట్టే కదా మనం కూడా కొనుక్కుంటాం. ప్రతి వాళ్ళు చెప్పించుకునే స్టేజ్లో కాదండి. మీరు ఏదన్నా పర్చేస్ చేసినప్పుడు మీరు ఆలోచించి తీసుకోండి. వాళ్ళు ఎవరో చెప్పారు ఇది డూప్లికేట్, ఇది ఒరిజినల్, లేదంటే ఇది కాపీ, ఇది రెప్లికా వచ్చేసింది అని. ప్రతి దాంట్లోనూ ఏదైనా సరే అది వన్ ల్యాక్ రూపీస్ శారీ అయినా సరే దాంట్లో ఫైవ్ హండ్రెడ్ రూపీస్ శారీ కూడా రెప్లికా వస్తుందండి. అది కామన్. మరి మనకి తెలుస్తుంది కదా ఇంతో అంతో అది డూప్లికేటా ఒరిజినలా అని. మీరు కూడా ఇప్పుడు మార్కెట్కి వెళ్ళినప్పుడు ఎవరో చెప్పారని కాదు, వాళ్ళు ఇప్పుడు మీకు ఏజెంట్లు చూపించినా కూడా ఫస్ట్ చూడండి, మార్కెట్ అనాలిసిస్ చేయండి. వెళ్ళంగానే కొనుక్కోవద్దండి. ఆత్రపడి ఏదో చూపించేశారు కదా, ఓ ఇక్కడ కొంచెం తక్కువకి దొరుకుతున్నాయి కదా అని కాదండి. ఫస్ట్ మీరు మార్కెట్ అనాలిసిస్ చేయండి. ఒకరోజు ఓపికగా అన్ని షాపులు తిరగండి, ఎవరెవరి దగ్గర ఏ ఏమేమి ఐటెం దొరుకుతుంది, మనకి ఇది వర్కౌట్ అవుతుందా కాదా, మీ ఏరియాకి మీకు ఇది వర్కౌట్ అవుతుందా కాదా అనేది ఫస్ట్ థింక్ చేయండి. థింక్ చేసి మొత్తం అన్ని ప్లేసుల్లోనూ తిరగండి. తిరిగి ఏది మీకు బెస్ట్ అనిపిస్తుందో ఆ షాప్ చూడండి, నోట్ చేసుకోండి, పెన్ను పేపర్ తీసుకొని వెళ్ళండి. ఈ షాప్లో ఈ ఐటమ్ ఉంది, ఇంకొక షాప్లో ఇంకొక ఐటమ్ ఉంది. అక్కడ కూడా ఎలా ఉంటుందంటే అండి, ఈ షాప్లో ఉన్న ఐటమ్ ఇంకొక దగ్గర ఉండదు, ఇంకొక షాప్లో ఉన్న ఐటమ్ ఇంకొక దగ్గర ఉండదు. ఒక వంద షాపుల్లో మీరు చూస్తే కనుక ఒక వన్ ఆర్ టూ షాప్స్లో ఏమన్నా మిక్స్డ్గా అలా ఉండొచ్చు, కానీ నార్మల్గా అయితే అలా ఉండవు. ఇప్పుడు surat మార్కెట్ ఎలా ఉంటుంది అంటే నార్మల్ మనకి డైలీగా ఎక్కువ యూస్ చేసే శారీసే దొరుకుతాయండి. చాలా వరకు పెద్ద కాస్ట్లీ శారీస్ అయితే తక్కువగా ఉంటాయి, కాస్ట్లీ శారీస్ కూడా ఉంటాయి. కాకపోతే కొంచెం పార్టీ వేర్ అనేది చాలా తక్కువ ఉంటుంది. మనం బాగా తిరిగి వెతుక్కోవాలి. టూ థౌజండ్ నుంచి ఫైవ్ థౌజండ్ టెన్ థౌజండ్ వరకు కూడా అక్కడ కూడా దొరుకుతాయి. కానీ అవి ఎంతసేపు కొంచెం వర్క్ టైప్లోను, కొంచెం డిఫరెంట్ షేడ్స్ అట్లా మనకి కొంచెం పట్టు లేదు ఇంకా కొంచెం డిఫరెంట్, మనం అమ్మాయిలు అయితే నార్మల్గా థింక్ చేస్తాం కదా ఒకే రకంగా కాకుండా డిఫరెంట్గా కావాలి అని. ఆ వేలో అయితే అన్ని శారీస్ surat మార్కెట్లో దొరకవండి. మినిమల్ మినిమం క్వాంటిటీ, మినిమం క్వాలిటీతో మాత్రమే మనకు అక్కడ దొరుకుతుంది. ప్యూర్ క్వాలిటీ కావాలని ఎక్స్పెక్ట్ చేయొద్దు surat మార్కెట్లో. ఏదో ఒకటా రెండు షాపుల్లో ఉండొచ్చు. ఫస్ట్ మార్కెట్ అనాలిసిస్ చేసుకోండి. వెళ్ళిన తర్వాత ఎవరో చెప్పారని బ్లైండ్గా కాకోకుండా మీరు నోట్ చేసుకొని నెక్స్ట్ డే పర్చేస్ స్టార్ట్ చేసుకోండి. ఫస్ట్ డే మొత్తం అనాలిసిస్ స్టార్ట్ చేయండి. ఎవరెవరు షాప్లో ఏ ఏ శారీస్ ఉన్నాయి, అవి మీకు వర్కౌట్ అవుతాయా కాదా, లేదా వర్కౌట్ అయిన షాపు నోట్ చేసి పెట్టుకోండి. ప్రైజెస్ ఎంత చెప్తున్నారో ఇంకొక షాప్లో కూడా కంపేర్ చేసుకోండి. ఇంకొకటి ఏమి అంటే ఇప్పుడు మనం ఇంత కష్టపడి పోయిన తర్వాత అక్కడ మెయిన్గా మనం ఏం చూడాలి, మనం స్టాక్ మనకి ఇక్కడికి అక్కడికి ప్రైజెస్ వర్కౌట్ అవుతున్నాయా లేదా అని చూసుకోవాలి. సపోజ్ ఇప్పుడు అక్కడికి ఇక్కడికి వర్కౌట్ కాకపోతే మనం ఎందుకు ఇంత దూరం నుంచి కష్టపడి వెళ్ళాలి కదా. ఇప్పుడు తక్కువ పర్చేస్ చేసే వాళ్ళు minimum one lakh two lakhs purchase చేసే వాళ్ళు అయితే నన్ను అడిగితే అంత దూరం వెళ్ళాల్సిన అవసరం లేదండి. ఎందుకంటే శారీ మీద మహా అయితే హండ్రెడ్ టూ హండ్రెడే డిఫరెన్స్ ఉంటుంది, అంతకు మించి ఏమీ ఉండదు. మనకి వెళ్ళి రావడానికి మినిమం నాకైతే ఇప్పుడు నేను ఒక పర్సన్ అక్కడ మనం వెళ్ళి ఫ్లైట్తో, ట్రైన్ వదిలేసేయండి, ఫ్లైట్తో వెళ్ళి రావాలి అంటే ఈజీగా ట్వంటీ టు థర్టీ థౌజండ్ ఉండాలండి మన ఖర్చులకి. సో ఆ విధంగా మనం థర్టీ థౌసండ్ మరి టూ ల్యాక్స్ కొంటే మనము మనకి థర్టీ థౌసండ్ కంటే ఎక్కువ ప్రాఫిట్ వచ్చేస్తుందా మీరు ఆలోచించండి కదా, కాదు. కాబట్టి మన దగ్గర మార్కెట్స్ చిక్పేట్లో, చిక్పేట బెంగళూరు చిక్పేట్లో ఎలా ఉంటుందో, హైదరాబాద్ పటేల్ మార్కెట్ హైకోర్టులో ఎలా రోడ్లో ఎలా shopping, చార్మినార్ shopping ఎలా ఉంటుందో, సికింద్రాబాద్ shopping ఎలా ఉంటుందో, సో ఇదే విధంగానే ఇక్కడ కూడా మనకి చెన్నైలో అన్నా స్ట్రీట్ ఇవంతా ఉంటాయి కదా. మన నార్మల్గా ఒక హోల్సేల్ మార్కెట్ అనేది జరుగుతుంది. ఇక్కడ కూడా ఇంకా బెంగళూరులో కూడా శివాజీ మార్కెట్ అని ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా జరుగుతూ ఉంటాయి మనకి. కానీ మనము ఎలా మనం వెళ్ళాలి ఇప్పుడు ఈ విధంగా ఇక్కడికి అక్కడికి అంత డిఫరెన్స్ ఉంటుంది. అందుకే తక్కువ కొనుక్కునే వాళ్ళకైతే వర్కౌట్ అవ్వదు. మెయిన్గా అక్కడ మనకి ఏమేమి దొరుకుతాయంటే లెహంగాస్ బాగుంటాయండి. లెహంగాస్ మాత్రం చాలా famous Surat lehengas. Normal daily wear saris ఎక్కువగా కనిపిస్తున్నాయి. సో అదేవిధంగా మనకి ఇంకా కొంచెం వర్క్ శారీస్ అంట అలాంటివి కొంచెం డిఫరెంట్లోనే వర్క్లోనే డిఫరెంట్ డిఫరెంట్గా మనకి తెలుస్తాయి. కాటన్ శారీస్ అనేది కొంచెం తక్కువగా తెలుస్తాయి. సో ఈ విధంగా డిఫరెంట్ డిఫరెంట్ దొరుకుతాయి. దాన్ని బట్టి మీరు డిసైడ్ అవ్వండి, మనం తక్కువ కొనుక్కునేటప్పుడు అంత దూరం వెళ్ళాలా లేదు ఇక్కడే కొనుక్కోవచ్చా అనేది మీరు ఆలోచించుకోండి. ఈ విధంగా ఆలోచించుకొనే వెళ్ళండి. ఫస్ట్ అయితే new T T two, new T T one, అదేవిధంగా ఎస్టీఎం, మిలీనియం, ప్రతి దాంట్లోనూ ప్రతి షాప్లోనూ డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ వాళ్ళు వాళ్ళకి తగినట్టుగా పెట్టుకో ఉంటారండి. లెహంగాస్లో కూడా చాలా షాప్స్ ఉన్నాయి. నేను షాప్ నేమ్స్ ఇక్కడైతే మెన్షన్ చేయట్లేదు. కాకపోతే బ్లైండ్గా ఏ ఏజెంట్ను బట్టి నమ్మి నమ్మి వెళ్ళకండి. మేమైతే మా ఏజెంట్ ద్వారా వెళ్ళాం కాబట్టి మాకు ఓకే, ఎందుకంటే రీచ్ అయ్యేదాకా వాళ్ళే మొత్తం చూసుకుంటారు. కానీ అక్కడికి వెళ్ళినాక మనకు అనిపిస్తుంది ఇంత దూరం ఎందుకు వచ్చామా అనేది. అందుకు మీరే డిసైడ్ అవ్వండి ఫస్ట్. అక్కడికి వెళ్ళిన తర్వాత ఏ విధంగా పర్చేస్ చేసుకోవాలనేది అది మీ మీద డిపెండ్ అయి ఉంటుంది. స్టాక్ వచ్చేదాకా మనకి ఏజెంట్ రెస్పాన్సిబిలిటీ. నేను అన్నట్టు వాళ్ళు అదే చెప్తున్నాను కదా, మనము స్టాక్ కొనుక్కున్న ఇమీడియట్గానే మనకి స్టాక్ ప్యాక్ చేయరు. అదేవిధంగా మనం మనీ కూడా వాళ్ళకి పే చేయలేం, మనం ఏజెంట్ త్రూనే పే చేయాలి. అందుకోసమే ఒకటికి రెండు సార్లు ఆలోచించండి. తక్కువగా ఇన్వెస్ట్ చేసే వాళ్ళు అంత దూరం వెళ్ళడం అవసరమా, లేదు మన హోల్సేల్ మార్కెట్లో మనకు వర్కౌట్ అవుతుందా. ప్లస్ మనం ఏదైనా తీసుకోవాలంటే ఒక్క పీస్ రెండు పీసులు ఇవ్వరండి, ఏదైనా సరే బండిల్ బండిల్ మనం ఖచ్చితంగా తీసుకోవాలి. ఇది కూడా నన్ను అడిగితే నార్మల్ హోల్సేలే, ఇది కూడా హోల్సేల్ కాదు మనం తీసుకునే ప్లేస్ కూడా. యాక్చువల్గా హోల్సేల్ అనేది ఎలా ఉంటుంది అంటే మనకు అది వర్కౌట్ అవ్వదు. పెద్ద పెద్ద మాల్స్కి ఏమన్నా వర్కౌట్ అవుతుందేమో కానీ నార్మల్గా చిన్నగా చేసుకునే వాళ్ళకి అది వర్కౌట్ అవ్వదు. ఎందుకు అంటే ఇప్పుడు ఒక్క కలరు ఒక్క మోడల్కి ఓ ఫిఫ్టీ పీసెస్ అలా వస్తాయి, మనం అన్ని తీసుకోలేం కదా. మన బడ్జెట్ అసలు ఒక్కటే ఒక ఒక ప్యాటర్న్ రెండు ప్యాటర్న్లకే సరిపోతుంది. సో తర్వాత ఏం చేస్తాం చెప్పండి, కాబట్టి అది కూడా చెయ్యొద్దండి. నెక్స్ట్ కాబట్టి మీరు ఆలోచించుకోండి మీకు ఏది బెటరు అనేది. నెక్స్ట్ ప్రమోషన్స్ చూసి అయితే నేను అస్సలు సపోర్ట్ చేయనండి. ప్రమోషన్స్ చూసి మాత్రము మన వాళ్ళు కూడా, మన సెలబ్రిటీస్ లేదు మన వాళ్ళు, మన ఇన్ఫ్లుయెన్స్ ఎవరెవరో చెప్పేది విని కాదు, మీరు ఆలోచించి డెసిషన్ తీసుకోండి. వాళ్ళు ఎవరో వెళ్ళారు చూపించారు కదా అది బెస్ట్ ఏమో ఇది బెస్ట్ ఏమో అని కాదు. అక్కడ అజ్మీరా ఫ్యాషన్స్ ఉంటుంది, సాయి డ్రెస్సెస్ మనకి యూట్యూబ్లో వచ్చేటివన్నీ ఉంటాయండి. ప్రైజెస్ కంపారిజన్ చేసుకోండి, క్వాలిటీ చూసుకోండి, డ్రెస్ ఎలా ఉంది అనేది కూడా చెక్ చేసుకోండి. ఆ తర్వాత మీకు నచ్చింది అంటే ఓకే. అజ్మీరాలో అయితే నార్మల్, చాలా నార్మల్గా ఉంటుందండి. అది ప్రైజెస్ కూడా మినిమం మినిమంగా తోసేస్తారు. మనకు చూపించిన ఇక్కడ మనం యూట్యూబ్లో చూసేటివంతా చాలా fraud గా ఉంటుంది. అక్కడికి వెళ్ళి చూస్తే మనకి రియల్ ఏంటి అనేది అర్థమవుతుంది. ప్రతి ఒక్కరికి కూడా మనం ఏదో చూసిందంతా నిజం కాదండి. ఇప్పుడు డూప్లికేట్ రెప్లికా అనేది ఒరిజినల్ అనేది ఎలా గొడవ పడుతున్నారు అలా. ఇప్పుడు మేము మా మదనపల్లి, మాది బేసిక్గా మదనపల్లిలో మేము ఎన్నో ఇయర్స్ ట్వంటీ ఇయర్స్గా మా ఇంట్లో మా ఫ్యామిలీలో చాలామంది మేము శారీస్ నేపిస్తాం, పట్టు శారీస్. మేము మా ఇంట్లో నేర్పించే శారీస్ చాలా కాస్ట్. అదే శారీస్ మీరు బయట మార్కెట్లో తీసుకోవాలి అంటే మీకు సేమ్ అంటే రెప్లికా శారీస్ ఫైవ్ హండ్రెడ్ నుంచి కూడా స్టార్ట్ అవుతుంది. మా శారీస్ ఎలా ఉంటాయంటే ఖచ్చితంగా బ్రైడల్ కలెక్షనే ఉంటుందన్నమాట మా దగ్గర. అది మినిమం మినిమం అంటే మనకి టెన్ థౌజండ్ నుంచి ట్వంటీ థౌజండ్ వరకు ఉండొచ్చు, థర్టీ థౌజండ్ వరకు కూడా ఉండొచ్చు. అంటే అందరూ మా ఇంట్లో రిలేటివ్స్ అందరూ చేపించే వాటిల్లో, ఎందుకంటే నాకు బాగా ఎక్స్పీరియన్స్ చూసి చూసి మేము కూడా చేయించే వాళ్ళం కాబట్టి. సో అదే శారీ రెప్లికాస్ లేవా అంటే ఖచ్చితంగా ఉన్నాయి, అది థౌజండ్కి కూడా దొరుకుతుందండి. ఆ వేలో మీరు థింక్ చేసుకోండి, ఏదైనా మనకి ఒరిజినల్ ఉన్నది డూప్లికేట్ కూడా ఉంటుంది. మీరు దాన్ని చూసుకొని తీసుకుంటే మీకు అది అర్థమవుతుంది, అది క్వాలిటీనా కాదా అని. ప్రతి దానికి ఉంటుందండి, ఇది మాత్రం హండ్రెడ్ పర్సెంట్. కానీ చాయిస్ మీకు కస్టమర్స్కి చాయిస్ అనమాట, ఏది తీసుకోవాలి, మీ బడ్జెట్కి తగినట్టు మీరు తక్కువలో వెళ్ళాలా, లేదు మంచి ఒరిజినల్లో ఐదు వేలకి వెళ్ళాలా, లేదు మన బడ్జెట్కి తగినట్టు ఐదు వందలకి వెళ్ళాలా అనేది మీ చాయిస్ అండి. దేని ప్రైస్ దానికి, దేని క్వాలిటీ దానికి ఉంటుంది కదా, అలా చూసుకోండి ఫస్ట్ అయితే. నెక్స్ట్ ఇంకా మిగతా విషయాలకు వస్తే కనుక మీ భోజనాలకి వెళ్తే వెళ్ళాలి, మంచి భోజనం కావాలి అంటే పురోహిత్ థాలి అని ఒకటి ఉంటుందండి. One seventy rupees plate meal చాలా బాగా పెడతారు, రీజనబుల్గా ఉంటుంది. ఫుడ్ కూడా మీరు ఎంత తినాలంటే అంత పెడతారు. నెక్స్ట్ షెట్టి స్నాక్స్ అని న్యూ టీటీ టూ మార్కెట్కి ఆపోజిట్గా పైన ఉంటుంది, అది కూడా బాగానే ఉంటుంది. ఇవన్నీ వెతుక్కొని వెళ్ళండి, ఫుడ్ అయితే మాత్రం చాలా బాగుంటుంది. మీకు ఇంకా ఏదైనా మంచిగా ఇన్ఫర్మేషన్, ఇప్పుడు ప్రతి వాళ్ళు చెప్పేది బ్లైండ్గా విని మాత్రం వెళ్ళొద్దండి. ఇవి మాత్రం ఈ టూ హోటల్స్, ఇంకొకటి ఏదో వెళ్ళామండి, నాకు నేమ్ ఐడియా లేదు, బాగానే ఉంటుంది, మంచిగా దొరుకుతుంది, రీజనబుల్ ప్రైజెస్లో అయితే కూడా ఫుడ్ అవైలబుల్లో ఉంటుంది. మనకి హోటల్స్ దగ్గర కూడా అవైలబుల్లో ఉంటుంది. ట్యాక్సీస్ కూడా మనం ర్యాపిడో, ఓలా ఇలా కూడా బుక్ చేసుకోవచ్చు. లేదా ఆటోకి రైల్వే స్టేషన్ దగ్గర నుంచి వంద రూపాయలు తీసుకుంటాడు, మార్కెట్స్ దగ్గరికి ఎయిటీ కూడా తీసుకునే వాళ్ళు ఉంటారు, సిక్స్టీ కూడా తీసుకునే వాళ్ళు ఉంటారు, లేదు ఒక్కొక్క పర్సన్కి ట్వంటీ థర్టీ తీసుకునే వాళ్ళు కూడా ఉంటారండి. అది కూడా డిపెండ్స్ అనమాట. సో ఆ వేలో మీరు ప్లాన్ చేసుకొని ఎస్ మీరు సూరత్కి ప్లాన్ చేసుకోండి. సో మీరు నన్ను అడిగితే మాత్రము తక్కువకి పర్చేస్ చేసుకునే వాళ్ళు లోకల్లోనే చూసుకోండి. మినిమం వెళ్ళాలి అంటే అప్పుడు వెళ్ళండి.
సో ఇది నా అడ్వైజ్ అనమాట. మీకు ఇంకా ఏదైనా మంచిగా ఇన్ఫర్మేషన్ కావాలి అంటే కామెంట్ చేస్తే తప్పకుండా నేను రెస్పాన్స్ ఇస్తానండి. మన వీడియో ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే తప్పకుండా ఫాలో చేసి లైక్ చేయండి. ఇలా మంచి వీడియోస్ వస్తూ ఉంటాయి, పర్చేసింగ్ వీడియోస్ వస్తూ ఉంటాయి. అదేవిధంగా నేను పెట్టేది కూడా మన దాంట్లో క్వాలిటీ యూనిక్ కలెక్షన్స్ మాత్రమే ఉంటాయండి. ప్రస్తుతానికైతే డ్రెస్సెస్, డ్రెస్ మెటీరియల్స్ వరకు వెళ్తున్నాయి. ఫ్యూచర్లో ఇంకా మంచిగా డెవలప్ చేయాలి, హోల్సేల్ కూడా పెట్టాలనే ప్లాన్ ఉంది. నేను ఐటీలో వర్క్ చేసి ఇవన్నీ హ్యాండిల్ చేయాలంటే కూడా నాకు కూడా అవ్వదు కాబట్టి కొంచెం టైం టేకింగ్ ప్రాసెస్ అనమాట. సో నా వీడియో ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే తప్పకుండా ఫాలో చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేస్తారని అనుకుంటున్నానండి. Thank you everyone.